ప్రెస్ మిత్రులకు నమస్కారాలు, రైతన్నలకు నమస్కారాలు, ప్రజలందరికీ కూడా నమస్కారాలు. ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రధాన ధ్యేయం రైతును రాజుగా చేయాలని ఒక సంకల్పం. రైతుకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది తలెత్తకూడదని చూసేటువంటి కార్యక్రమం అధిక ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుందని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్పినటువంటి మాట. వ్యవసాయ శాఖ మాత్యులుగా తుమ్మల నాగేశ్వరరావు గారు తీసుకున్నటువంటి చర్యలు మీరందరూ కూడా గమనిస్తున్న వేళ, నీటిపారుదల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆలోచన కూడా ఈ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులను అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు సాగునీరు ఇచ్చేటువంటి దానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సూచనలు, సలహాలు, ఆదేశాల మేరకు వారు కూడా ప్రత్యేకమైన దృష్టిని తెలంగాణ ప్రాజెక్టులపైన పెట్టిన సందర్భంలో ప్రధానంగా ఈ వరద కాలువ నిర్మాణం జరిగిన రోజు వైఎస్ రాజశేఖర గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆనాటి తెలుగుదేశం పార్టీ నేతలు, ఇప్పుడు బీఆర్ఎస్ ఉన్న నేతలు ఎందుకు ఈ వరద కాలువ అని చెప్పని విమర్శించిన వాళ్ళు, వరద కాలువ పూర్తి కాబట్టి ఇందులో సాగునీరు చేరిన తర్వాత వరద కాలువ జీవనదిగా మారిందని చెప్పని చెప్పినటువంటి వారికి ఒకటే మేము ఈ సందర్భంగా, ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వము, వరద కాలువలోకి ఎట్టి పరిస్థితుల్లో సాగునీరు తీసుకొచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం అని చెప్పని మేము మొదటి నుంచి కూడా చెప్పినాం. ఈ సంవత్సరంలో వరద కాలువ నీరు తీసుకొచ్చేటువంటి శ్రీరామ్ సాగర్ ఏదైతే ఎస్ఆర్ఎస్పిలో నీరు గోదావరి బేసిన్లో రాకపోవడం వల్ల ఎల్లంపల్లి నుంచి రివర్స్ పంపింగ్ ద్వారా తీసుకున్నటువంటి అక్కడ కూడా గోదావరి బేసిన్లో నీరు లేకపోవడం వల్ల కాస్త ఇబ్బందికరమైన వాతావరణం వచ్చినటువంటి సందర్భంలో నన్ను కలిసిన, నాకు ఫోన్ చేసినటువంటి రైతులందరూ కూడా నేను విజ్ఞప్తి చేసిన, రైతుల ప్రయోజనాలు కాపాడడానికి పెద్దపీట వేయడానికి ప్రభుత్వం ముందంజలో ఉంది. 32 టీఎంసీలు దాటగానే ఎస్ఆర్ఎస్పీతోని లేదా 14 టీఎంసీలు కిందికి ఎల్లంపల్లిలో రాగానే రివర్స్ పంపు ద్వారా వరద కాలువ నీరిచ్చే బాధ్యత నాదని చెప్పినటువంటి సందర్భంలో ఒకరిద్దరు బహుశా బీఆర్ఎస్, బీజేపీ నాయకులు నేను చూసినటువంటి సందర్భంలో వారే కూర్చొని ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా మాట్లాడిన మాటలు కూడా చూసిన సందర్భంలో వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, రైతులకు సంబంధించిన అంశంలో రాజకీయం దయచేసి చేయకండి అని. నిజంగానే ఎస్ఆర్ఎస్పీలో నీళ్లుండి, నిజంగానే ఎల్లంపల్లిలో నీళ్లుండి, లేదు ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి మేము అందుబాటులో లేకుండా ఉన్నప్పుడు ఆందోళన చెందుతూ అర్థం కానీ ప్రతినిత్యం మీ అందుబాటులో ఉన్నాం. ప్రతినిత్యం సమాచారాన్ని అందవేసిన క్రమంలో మేము అనుకున్నట్టుగానే అంటే కృష్ణా బేసిన్లో బ్రహ్మాండంగా నీళ్లు ముందొచ్చినాయి. గోదావరిలో బేసిన్లో నీళ్లు రాకపోవడం వల్ల కాస్త ఒక 4-5 రోజులు అటు ఇట్లు ఇబ్బంది ఏర్పడే తప్ప మరొకటి కాదు. నేను రైతులకు ఇచ్చిన మాట ప్రకారం గోదావరి బేసిన్లో నీరు రాగానే ప్రత్యేకంగా నేను చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి రైతన్నలకు ప్రభుత్వంలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్లి 3 మెన్ కమిటీ దగ్గర సమావేశంలో కూడా వరద కాలువ ఎట్టి పరిస్థితుల్లో నీరునివ్వాలని చెప్పి మినిట్స్ లో కూడా రాపిచ్చి ఈ రోజు మళ్ళీ ఈ ఎస్ఆర్ఎస్ నీరు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం ఈ రోజు మేము పరిశీలించడం జరుగుతుంది. రైతులందరూ కూడా బ్రహ్మాండంగా ఈ సీజన్ సరిపడా నీళ్లు మాకు వచ్చేసి చెప్పాలి. భవిష్యత్తులో గోదావరి జిల్లాలో బేసిన్ ఉంటే వచ్చే సీజన్ కోసం కూడా ప్రయత్నం, నీరును ఒడిసిపట్టే ప్రయత్నం చేస్తాం. ఏమాత్రం కూడా వెనక్కి పోము. మేము రైతు ప్రయోజనాలు కాపాడడానికి కోసం ఉన్నామనే మాట రైతులకు చెప్తా ఉన్నా, ప్రజలకు చెప్తా ఉన్నా. ఈరోజు రాళ్లవాగు ప్రాజెక్టు ద్వారా కూడా ఈసారి సాగునీరు ఇవ్వాలని చెప్పని రైతులు అడిగిన కోరిక కోసం ఇవి తెగిపోయిన ప్రాంతాన్ని కూడా పరిశీలించి రాళ్లవాగు ద్వారా కూడా 5 గ్రామాలు నీరు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. కలికోట సూరమ్మ ప్రాజెక్టు మత్తడి పని పూర్తయింది, కట్ట పనులు శరవేగంగా జరుగుతుంది. కుడి ఎడమ కాలువలకు సంబంధించి కూడా మేము మాటిచ్చి ముందుకు పోయే క్రమంలో నిన్నే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసిన 10 కోట్ల రూపాయలు మీరు ఇచ్చిండ్రు, అది 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లలో కుడికి ఎడమ కాలువకు రావడానికి అవకాశం ఉంది, పూర్తి కావాలంటే మరికొంత డబ్బు అవసరం ఉంది. ఒక టోకెన్ 34 కోట్ల 50 లక్షలు ఉంది, ఒక టోకెన్ 35 కోట్ల 50 లక్షలు ఉందంటే వారు సానుకూలంగా స్పందించి అవును నేను వచ్చాను కదా కలికోట సూరమ్మ ప్రాజెక్టుకు, అక్కడ రైతాంగాన్ని చేయవలసిందే అని ఈ నెలలో ఒక టోకెన్ విడుదల చేస్తూ మరో టోకెన్ తర్వాత విడుదల చేస్తూ మీరు వెంటనే పనులు ప్రారంభించండి, రైతన్నలను కలవండి, రైతులకు సంబంధించి వారితో కలిసి సహపంక్తి భోజనాలు చేసి వారికి వీలైనంత తొందరగా మీరు సాగునీరు అందించే కార్యక్రమం ముందుకు పోమని చెప్పని వారు కూడా సానుకూలంగా స్పందించిన తీరు. మేడిపల్లి నుంచి ఏదైతే మోతురాపేట చందుర్తి రోడ్డు కూడా నిధులు కావాలంటే 10 కోట్లు వెంటనే విడుదల చేస్తారని మాట ఇచ్చిన సందర్భంలో ఆ ప్రాంతంలో కోనరావుపేటలో కూడా ఒక బ్రిడ్జిలకు సంబంధించిన అంశం కూడా చెప్పినప్పుడు వారు సానుకూలంగా, అంటే రైతు ప్రయోజనం కోసం నేను రైతులకు ఒకటి విజ్ఞప్తి చేస్తాను, ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం అనే ఫీలింగ్ దయచేసి మీలో రావాలి. ఇది రైతుల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, పేదల కలలు నిజం చేసేటువంటి ప్రభుత్వం. ఈ 17 మాసాలలో 1,02,000 కోట్లు రైతు రిలేటెడ్గా డబ్బులు ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వం ఉంటున్నది. రైతులకు సంబంధించి రుణమాఫీ చేయడంలోను కానీ, రైతు భరోసాలు ఇచ్చేటువంటి క్రమంలో ఎకరాకు 6,000 ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రారంభం చేయడం కానీ, సన్నవడ్లు పండించేటువంటి 500 ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, ఈరోజు అకాల వర్షం పడి పోతే ఇబ్బంది అయితే వడగళ్ల వల్ల నష్టపోతే ఎకరాకు 10,000 ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, ఈరోజు ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతుంది. రాబో రోజుల్లో రైతులకు మద్దతు ధర కొనుగోలు కేంద్రాలు కూడా ఆనాడు రాజశేఖర్ గారు ప్రారంభం చేసింది, ఉచిత కరెంట్ ఇచ్చింది రాజశేఖర్ గారు ఇచ్చినటువంటి సందర్భం. కాబట్టి రైతు ప్రయోజనాలకే పెద్దపీట వేయడం ఈ ప్రభుత్వం యొక్క ప్రథమ కర్తవ్యం అన్న మాట సందర్భంగా చెప్తూ, వరద కాలువలు ఈరోజు జీవనదిలా నీళ్లు ఉన్నటువంటి సందర్భం, రైతులు కూడా సంతోషపడుతున్నటువంటి వార్త వచ్చిన క్రమంలో ఒకసారి పరిశీలిద్దామని చెప్పి ఇక్కడ పరిశీలించడం జరిగింది. ఎవరు కూడా ఆందోళన చెందవద్దని నా వైపు విజ్ఞప్తి. నేను విపక్షాలకు సంబంధించిన నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, రైతులకు సంబంధించిన అంశం వచ్చినప్పుడు కలిసికట్టుగా సమస్య పరిష్కారం చేసుకుందాం. కానీ దాన్ని రాజకీయ కోణంలో చూడడము, ఆ అంశాన్ని అంటే అక్కడ నీళ్ళే ఎస్ఆర్ఎస్పీలో, ఇక్కడ ఎల్ఎంపీలు లేవు. వాళ్ళకు తెలుసు, ఏది అక్కడ మనం ధర్నా చేసినా నీళ్లు ఇవ్వడానికి అవకాశం లేదని. నీళ్లుండి అక్కడ పైన కింద నీళ్లుండి మేము అందుబాటులో లేక మేము చెప్పిన విననప్పుడు బహుశా ఆ కూర్చుండు ఏదో కూర్చుండి ఉంటే బాగుండునేమో అనేటువంటి ఆలోచన వాళ్ళు కూడా తీసుకోవాలి. ఇక ముందు ఇలాంటివి రాకుండా చూస్తే బాగుంటుంది అనేది నా సూచన ఒకటి, గుడ్ సూచన. నేను ముందే చెప్పిన ఎలక్షన్లప్పుడు నా ఎమ్మెల్యే పదవిని వేరే నియోజకవర్గ ప్రజలకు అంకితం చేసిన. రాజకీయాలు ఇక నుంచి మాట్లాడను, ఎన్నికలప్పుడు తప్ప మళ్ళా.